Hello friends, welcome back to our channel. DRDO సహకారంతో భారత సైన్యం విజయవంతంగా అగ్ని ప్రైమ్ మిసైల్ను విజయవంతంగా పరీక్షించింది. ఒడిశాలోని ఏపీజే అబ్దుల్ కలాం ద్వీపం నుండి ఈ మిసైల్ను పరీక్షించినట్లు రక్షణ మంత్రిత్వ శాఖ తెలిపింది. స్ట్రాటజిక్ ఫోర్సెస్ కమాండ్ డిఆర్డీఓతో కలిసి కొత్త రకం మిసైల్ను పరీక్షించగా నిర్దేశిత అన్ని లక్ష్యాలను తాకిందని తెలిపింది. CDS General Anil Chauhan, Chief of Strategic Forces Command సహా పలువురు సీనియర్ డిఆర్డీఓ అధికారులు ప్రయోగాన్ని పరిశీలించారు. ఈ మిసైల్ అణ్వాయుధాలను సైతం మోసుకెళ్లనుంది. అగ్ని ప్రైమ్ క్షిపణి Integrated Guided Missile Development Programme కింద దేశీయంగా అభివృద్ధి చేశారు. పూర్తి సమాచారం కొరకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఇంతకుముందు జూన్ 7న కూడా డిఆర్డీఓ అగ్ని ప్రైమ్ క్షిపణిని విజయవంతంగా పరీక్షించింది. అగ్ని ప్రైమ్ క్షిపణి పరీక్ష విజయవంతంగా పరీక్షించడంపై రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ హర్షం వ్యక్తం చేశారు. డిఆర్డీఓ స్ట్రాటజిక్ ఫోర్సెస్ను అభినందించారు. మిసైల్ విజయవంతం కావడంతో భద్రతా బలగాలకు మరింత బలం చేకూరుతుందని అన్నారు. అగ్ని prime ballistic missile medium range క్షిపణి. రేంజ్ 1200 నుండి 2000 కిలోమీటర్ల మధ్య ఉంటుంది. టార్గెట్స్ను ఖచ్చితత్వంతో ఛేదించడం దీని ప్రత్యేకత. అణువాయుధాలను సైతం మోసుకెళ్లగలదు. 1500 నుంచి 3000 కిలో వార్ హెడ్ను మోసుకెళ్లనుంది. మిసైల్ బరువు దాదాపు 11,000 కిలోలు. అగ్ని సిరీస్లో ఇది ఆరో missile. Integrated Guided Missile Development Project కింద ఈ క్షిపణిని అభివృద్ధి చేశారు. ఈ ప్రాజెక్టులో పృథ్వీ, అగ్ని, త్రిశూల్, నాగ్, ఆకాశ్ తదితర మిసైళ్లను అభివృద్ధి చేశారు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. భారత్ సాధించిన ఈ బలమైన మిసైల్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్స్ రూపంలో చూడవచ్చు. Thank you for watching.